ఎంపీలు, ఎమ్మెల్యేల అభ్యర్థుల టికెట్లు కూడా మార్పు చేసే అవకాశం ఉంది.
మార్పు అనేది గజిబిజి అవుతుంది. దీని మీద
బాలశౌరి అనేవాళ్ళు మరి మళ్ళీ మచిలీపట్నం నుంచి పోటీ చేస్తున్నారా, ఇంకా వేరే చోట ఎక్కడైనా పోటీ చేసే అవకాశం ఉందా?
ఎందుకు నేను మచిలీపట్నం నుంచే చేస్తా, వేరే చోట నుంచి చేయాల్సిన అవసరం నాకేమో.
అభ్యర్థుల మార్పు అనేది కొంచెం గజిబిజి అవుతుంది సార్. జనాల ప్రజల ఆందోళన ఉంది.
సి అదంతా పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు తీసుకునేటువంటి నిర్ణయం. సో ఆయనకు అన్నీ తెలుసు, ఆయన ఏ రకంగా ఏం చేయాలనేది. సో ఆ పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దానికి కట్టుబడి అందరం కూడా ఉండాల్సినటువంటిది అవసరం ఉంది. సో మీరు ఎన్నికల ముందు అన్నారు కదా, నాకు తెలిసినంతవరకు ఎన్నికల ముందు అనేది పెద్ద విషయమే ఉండదు. ఎందుకంటే సిబిఎస్ఈ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఉంటాయి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల యొక్క ఎగ్జామ్స్ ఉంటాయి. అవి ఏప్రిల్ రెండో తారీఖుగా ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా ఏప్రిల్ రెండో తారీఖు అవి కంప్లీట్ అవుతుంటాయి. దాన్ని బట్టి మనకి ఏం అర్థం అవుతుంది అంటే అది దేశవ్యాప్తంగా ఉండేటువంటి పరీక్షలు, టెన్త్ క్లాస్ పరీక్షలు. నాకు దాన్ని బట్టి ఏం అర్థం అవుతుందంటే ఏప్రిల్ రెండు లోపు ఏ ఎక్కడ కూడా ఎలక్షన్స్ జరపడానికి ఆస్కారం ఉండదు. ఏప్రిల్ రెండు తర్వాత ఎలక్షన్స్ అంటే పోయినసారి మనకి ఏప్రిల్ పదకొండో జరిగింది, పెద్ద తేడా ఉండదని నేను అనుకుంటున్నా. అది నా వ్యక్తిగత అభిప్రాయం. అది కాకుండా ఏదైనా మిరాకిల్ జరిగితే మనం చెప్పలేము, రెండో విషయం. సో ఇంకా మిగిలినంత కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి చూసాం. ఆల్మోస్ట్ ఆల్ ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చారు, అంత బ్రహ్మాండంగా చేస్తూ ఉంది, దాని గురించి ఏం లేదు. సో మీరందరూ కూడా మమ్మల్ని దీవిస్తారని చెప్పి కూడా మేము అనుకుంటా ఉన్నాం.
అవనిగడ్డ కోడూరు ప్రధాన రహదారి ప్రతి ఒక్క ఇండస్ట్రియల్ వస్తున్నాయండి.
యా ఎమ్మెల్యే గారు, నేను కూడా మొన్న మొన్న కూడా ఈ మధ్య నేను ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు పర్సనల్గా ఆ వీడియో కూడా చూపించాను, నేను తీసినటువంటి వీడియోను కూడా ఇట్లా ఉంది సార్ అన్నాను.
దాని మీద అభిప్రాయం.
ఎమ్మెల్యే గారు అయితే నాకు తెలిసి వారానికి రెండు మూడు సార్లు దాన్ని ఆయన పర్సూ చేస్తూ ఉన్నారు. సో మేము ముఖ్యమంత్రి గారిని అలాగనే సీఎంఓ కార్యాలయాన్ని రిక్వెస్ట్ చేశాం. చూద్దాం, నేనైతే అయిపోయిద్దని నేను అనుకుంటున్నాను.